స్తోత్రం. దేవుని వాక్యం వినుచున్న ప్రియమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియజేస్తున్నాము. ఈరోజు వేకువ మన్న ఫిబ్రవరి 21వ తారీఖుది. నిజమైన ధన్యత ఏది? యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. కీర్తనలు 128వ అధ్యాయం 1వ వచనం. మొఫెట్స్ బైబిల్ ఆయన త్రోవల యందు నడుచువాడు అనగా ఆయన జీవించిన జీవితం చేయుట అని తెలుపుచున్నది. ఎవరైతే దేవుడు జీవించిన జీవితమును జీవించెదరో, లేక ఎవరైతే దేవునికి సమీపంగా జీవించెదరో వారే నిజమైన ధన్యులని ప్రజలు. దేవునితో గల సాన్నిహిత్యమే నిజమైన ధన్యత. దేవుని దృష్టిలో ఒక ధన్యుడైన మనుష్యుడు అనగా ఒక ధనవంతుడో, పేరుగాంచిన వాడో, విద్యావంతుడో, వరప్రసాదం గలవాడో, లేక ఆరోగ్యవంతుడో మొదలగు శ్రేష్టతలు గలవాడు కాదు. ధనమో ఆస్తో ఏది లేకపోయినను అతడు దేవునికి అతి సమీపముగా జీవించిన యెడల అట్టివాడే ధన్యుడు. ఒక దంపతులు గొప్ప భవనము, సంపద, ఆరోగ్యము, సమాజంలో మంచి అంతస్తు గలవారే జీవించిన యెడల వారి వివాహము ఆశీర్వదింపబడిన వివాహం అని అర్థము కాదు. ఒక ఆశీర్వదింపబడిన కుటుంబ జీవితము జీవించవలనంటే వారు తమ జీవితంలో ఎదుర్కొన్న సమస్యల మధ్యలోనూ దేవునికి సమీపముగా జీవించవలెను. దేవునికి సమీపంగా జీవించే జీవితమే దీర్ఘకాలమైన కొద్ది కాలమైన ఒక ధన్యకరమైన జీవితం. నీ జీవితంలోనూ సమస్యలను దేవునికి సమీపముగాను లేక దేవునికి దూరముగానైనా తీసుకుని వెళ్ళవచ్చును. నీ వాస సమస్యలన్నిటినీ ఎటువంటి మనస్తత్వంతో తీసుకొనిచున్నావని దాని మీదనే అది ఆధారపడి ఉండును. క్రీస్తుతో పాటు ఇద్దరు దొంగలు సిలువ వేయబడిరి. ఇద్దరూ దొంగలే, మరియు ఇద్దరును ఒకే దినమున శిక్షింపబడిన వారు. ఇద్దరు యేసుప్రభును ఒకే విధముగా తమ వలె సిలువపై వ్రేలాడి ఉండుట చూచిరి. ఇద్దరు యేసు పలికిన మాటలను వినిరి. అయితే పశ్చాత్తాపపడిన దొంగ నిత్యము యేసుతో సన్నిహితముగా ఉండుటకు పరదేశుకు వెళ్ళెను. మరి ఒకడు యేసును విడిచిపెట్టి నిత్యము దూరముగా ఉండుటకు ఘోరమైన నరకంలోనికి వెళ్ళెను. ప్రియమైన చదువరి, నేడు ప్రతిదినము నీ జీవితంలో ఏమి సంభవించినను అది నిన్ను దేవునికి సమీపంగా తీసుకుని వచ్చినడలా ఆ దినం నీకు ఒక ఆశీర్వదింపబడిన దినముగా ఉండును. అదే విధముగా నీ జీవితంలోని ప్రతి సమస్యను నిన్ను దేవునికి సమీపంగా తీసుకుని వచ్చి ఒక హేతువుగానో లేక సాధనముగానో నీవు ఎంచుకొని నెడలా ఆయా సమస్యలన్నీ నీకు ఆశీర్వాదకరంగా నుండును. ఆయన తన ప్రజలకు, ఆయన చెంత సమీపముగా చేరిన జనులకు, ఇశ్రాయేలీయులకు ఒక శృంగముగాను హెచ్చించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగు.